మీ కెరీర్నే పణంగా
పెట్టానండి నేను. ఆ రోజు నన్ను అన్నారండి, నెక్స్ట్ మళ్ళీ అదే ప్రభుత్వం వస్తుంది, నువ్వు సినిమా ఎందుకు చేస్తున్నావు, ఏ ధైర్యంతో చేస్తున్నావు. చాలామంది సినిమా ఇండస్ట్రీలో నన్ను పిలిచి ఎందుకు చేస్తావు సినిమా అన్నవాళ్ళు ఉన్నారు, యాక్ట్ చేయడానికి భయపడి పారిపోయిన వాళ్ళు ఉన్నారు, ఎందుకు మాకు ఈ గొడవ అని చెప్పి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అయినా సరే నిర్భోతలా స్ట్రాంగ్గా నిలబడి రైతు మూలాలు, నేను ఓ రైతు బిడ్డను బాను, నువ్వు ఒక రైతు బిడ్డవని కంఠమనేని రవిశంకర్ గారు పదే పదే చెప్పి ఎన్ని కష్టాలు వచ్చినా మనం ఈ సినిమాని రిలీజ్ చేయాలి. మేము రిలీజ్ చేసినప్పుడు కూడా ఆపేశారండి, థియేటర్లో ప్రొజెక్టర్స్ ఆపేశారు, షో పడుతుంటే జనాన్ని బయటికి పంపించేశారు, థియేటర్లో బెదిరించి సినిమా పడకుండా చేశారు.
అవును.
కానీ ఆ రోజు ఒక్కళ్ళైనా నా వెనక నిలబడ్డారా సార్? నా వెనక అంటే మా వెనక, రాజధాని ఫైల్స్ అనే సినిమా వెనక, రైతుల వెనక, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్రం వెనక ఒక్కళ్ళైనా ఒక అడుగు ముందుకేశారా సార్?
సపోర్ట్గా వచ్చినాడు లేరు, దాని గురించి గట్టిగా
మాట్లాడిన వాళ్ళు లేరు అసలు. ట్రైలర్ రిలీజ్ చేద్దామంటే ఒకటి ముందుకు వచ్చిన వాళ్ళు లేడు సార్. ట్రైలర్ డైరెక్ట్గా ప్రొడ్యూసర్ గారు తన ఆఫీస్లో ఓపెన్ చేసేసారు ఆయన. ఎందుకు ఓపెన్ చేశారు సార్? అంటే భయం, అనుక్షణం భయం, మనం ఈ సినిమాని సపోర్ట్ చేస్తే ఏమైపోతామో అనే భయం, ఏం చేసేస్తారో అనే భయం, వీళ్ళు అసలు బతుకుతారా అనే భయం,
మనల్ని బతకనిస్తారా అనే అంటే అంత భయభ్రాంతులకు గురి చేసింది అది.
బతకనిస్తారా అనే భయం, అంత భయభ్రాంతులు గురయ్యారండి వీళ్ళు. మేము ముందు ఆలోచించాం, రాష్ట్రం యొక్క ప్రగతి గురించి ఆలోచించాం. మేము చెప్పాం మా సినిమాలో ప్రగతి గురించే మాట్లాడేవండి, మేము రాష్ట్ర యొక్క అభివృద్ధి గురించి మాట్లాడేవాడి మేము సినిమాలో. దానికి ఇష్టం వచ్చినట్టు రేటింగ్లు, కమర్షియల్ సినిమాల్లాగా రేటింగ్లు, తల్లికి రేటింగ్ ఇచ్చే ఈడియట్స్ అలాంటి సినిమాలకి రేటింగ్లు ఇస్తారండి. ఒక ప్రజా ప్రయోజనం రీత్యా తీసాం మనం ఒక సినిమాని. తీసినప్పుడు దాన్ని అలాగే ఉంచాలి. సామాజిక బాధ్యతతో తీసిన సినిమా, కమర్షియల్ హంగులతో తీసిన సినిమా కాదు కదండి. మరి ఈటీవీలో సినిమా వస్తే అదే అమరావతి రైతులు జేఏసీ వాళ్ళు చెప్తున్నారు, మొన్న అరుణాచలం వెళ్ళారంటండి వాళ్ళు ఎలక్షన్లు వెళ్ళిన తర్వాత. అరుణాచలం క్యూలో చాలామంది కనిపించి, కడప వాళ్ళు, కొన్ని ఏరియాల వాళ్ళు కనిపించి, ఈ సినిమా చూసామండి రాజధాని ఫైల్స్, నిజంగా చాలా బాధపడ్డాం మేము, రాజధాని యొక్క అవసరం, ఇన్ని కష్టాలు పడ్డారా మీరు, రాజధాని నిజంగా ఇంత ఇబ్బందుల్లో ఉందా అని మాకు అర్థమైంది సార్ అని చెప్తే రైతులే నాకు కాల్ చేశారు మొన్న గెలిచిన తర్వాత.
ఎంత ఎన్ని కష్టాలు పడ్డారా వాళ్ళు. ఓకే,
ఈవేళ మీరు చూడండి ఆ గెలుపు ఆనందం, ఆ ప్రొడ్యూసర్ తీసిన లక్ష్యం, రవిశంకర్ గారి లక్ష్యం అదంతా కూడా ఇప్పుడు అమరావతి రైతుల్లో మీకు కనిపిస్తుందా? రాష్ట్ర ప్రజల్లో కనిపిస్తుందా?
ఆల్రెడీ మొదలైపోయింది అంటున్నారు కదా.
రాజధానిలో కనిపిస్తుందండి.
మళ్ళీ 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 మనకి మంచి రోజులు వచ్చాయి.
వచ్చే మరి ఎందుకు ధైర్యం చేయలేదు సార్? ఒక్కళ్ళు కూడా ధైర్యం చేసిన వాడి వెనక ప్రోత్సాహం కూడా ఇవ్వలేదు. నిడుస్తా ఒకడైతే నాకు ఫోన్ చేశాడు, ఏం తీసావా సినిమా నువ్వు, ఏం సినిమా అది, ఏంటి అసలు అది, రైతులు కష్టాలు ఏంటయ్యా అది, నువ్వేం చెప్పావయ్యా సినిమాలో అన్నాడు వాడు నన్ను.
ఎవరు, సినిమా పర్సనా?
సినిమా పర్సనే.
ఓకే.
అంటే రాజధాని యొక్క రైతుల కష్టాలను చెప్పి రాజధాని అవసరం చెప్తే నీకు కనిపించలే, నీకేం కనిపించేది మరి? అంటే కమర్షియల్ హంగులతో నీకు పనికిమాలిన దొంగతనాల మీద సినిమా తెస్తే నీకు నచ్చుద్దా? అంటే రాష్ట్ర ప్రయోజనం తీసినప్పుడు ఒక పౌరుడిగా నువ్వు ఎలా స్పందించాలి?
అనేక అవమానాలండి మమ్మల్ని.
ఓకే.
నిర్మాతకు ఒక్క రూపాయి రాకపోయినా ఆయన ఎంత ధైర్యం చేశాడండి. ఒక బిజినెస్ కానీ ఒకటి కానీ ఏ బిజినెస్ రాకపోయినా ఆయన అంత ధైర్యంగా చేసి రిలీజ్ చేస్తే రామోజీరావు గారు, బాపినీడు గారండి, రవిశంకర్ గారికి నిజంగా లాస్ట్లో హెల్ప్ చేసి అప్రిషియేట్ చేసి ఆయన్ని ఆ సినిమా టెలికాస్ట్ చేసి ఈవేళ రాజధాని యొక్క అవసరాన్ని, రైతుల యొక్క గొప్పతనాన్ని ప్రజలకు తెలియజెప్పారండి.
అవును, అంతే కదా. వాళ్ళు ఆ సినిమా తీసుకొని
సో అసలు thanks to ETV అండి, రామోజీరావు గారు.
ఆయన చూసిన చివరి సినిమా కూడా ఇదే అని చెప్పేసి
ఆయన చివరిసారిగా కూడా ఆయన వెళ్ళిపోతూ కూడా ప్రజలకు మేలు చేసి వెళ్ళిపోయారండి, రాష్ట్రానికి మేలు చేసి వెళ్ళిపోయారు, దేశానికి మేలు చేసి వెళ్ళిపోయారు. అంటే నాకు బాగా యుగ పురుషులు కాబట్టి వాళ్ళకి అర్థమవుతుందండి కంటెంట్ ఏంటి అందులో అనేది.
అదే.
అందులో కంటెంట్ ఎంత బలమైందని చెప్పి వాళ్ళు టెలికాస్ట్ చేశారు. ఈటీవీ స్టాండర్డ్స్ ఏమున్నాయి సార్, మీకు తెలియదు ఏముంది? అంత స్టాండర్డ్ ఛానల్లో వాళ్ళు ఒక సినిమాని ప్రజెంట్ చేశారంటే ఎంత రికగ్నైజ్ చేశారు, దాంట్లో ఉన్న కంటెంట్ ఎంత గౌరవించారు సార్.
అవును, ప్రత్యేకంగా ఆయన కలిసినట్టున్నారు కదా రవిశంకర్ గారు మీరు.
నేను కలిశానండి, రవిశంకర్ గారు తీసుకెళ్లారండి నన్ను. రవిశంకర్ గారు తీసుకెళ్ళి ట్రైలర్ చూపించారు ఆయనకి, చాలా అప్రిషియేట్ చేశారు రామోజీరావు గారు. చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి ప్రజలందరం అన్నారండి. ఆ మాట నాకు బాగా గుర్తు. ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకోవాల్సిన సమయం ఇది. మంచి సినిమా, రైతుల గురించి రాష్ట్రం గురించి చాలా గొప్పగా ఆలోచించి తీశారు అని మమ్మల్ని అప్రిషియేట్ చేశారండి ఆయన ఒక్కరే. ఇక బాపినీడు గారు ప్రొడ్యూసర్ గారిని ఫుల్ హెల్ప్ సపోర్ట్ చేసి టెలికాస్ట్ చేశారు బాపినీడు గారు.
అదే.
అంటే రాష్ట్రం గురించి మేము చేస్తున్న జర్నీలో, మేము ప్రయాణించిన జర్నీలో మాకు కల్పించింది వాళ్ళిద్దరేనండి.
సో అలా ఆయన అంత పెద్ద ఆయన మీకు మోరల్ సపోర్ట్ ఇవ్వటం అనేది కూడా మీకు కొంచెం ఇది ఉంటుంది.
గెలుపండి అది, నా గెలుపు సార్ అది.
అవును,
ఒక గొప్ప మహా వ్యక్తి, ఒక మహా యుగపురుషుడు లాంటి వ్యక్తి అప్రిషియేట్ చేశాడు కంటెంట్ని. నువ్వు అప్రిషియేట్ చేస్తే ఏంటి, ఇంకొకటి అప్రిషియేట్ చేయకపోవడం ఏంటి? ప్రజలు రికగ్నైజ్ చేశారు దాన్ని, ప్రజలు అర్థం చేసుకున్నారు, దానిలో విలువలు అర్థం చేసుకుని ఓటేశారు. నా సినిమాలో ప్రవాహంలో వచ్చి ఓటేస్తారు ఎంత డబ్బు ఇచ్చినా కానీ, వచ్చి రాష్ట్ర చరిత్రను మారుస్తారు. ఇప్పుడు అదే జరిగింది కదా సార్. అంటే కవి రచయిత ఊహించగలడు భవిష్యత్తుని. మనం ఎన్నో విన్నాం. మేము అక్కడికి వెళ్ళినప్పుడు, అక్కడ సర్వే చేస్తున్నప్పుడు, ఇవన్నీ అబ్జర్వ్ చేసినప్పుడు, ఆ మనుషులతో మాట్లాడుతున్నప్పుడు నాకు అనిపించింది నేను క్లైమాక్స్గా తీశానండి, కొత్తగా ఏం కాదు. రవిశంకర్ గారు నేను అనుకుని
అంటే ఆ మనుషుల్లో ఉన్న కసి ఏదైతే ఉందో ఆ గూడు కట్టుకున్నటువంటి కసి మొత్తం రాష్ట్రానికంతా పాకింది.
పాకుద్ది అని క్లైమాక్స్ తీసామండి మేము.
అవును. సో కాపాడుకోవాలి, మన ఆశయాన్ని కాపాడుకోవాలి, మన రాజధానిని కాపాడుకోవాలి, మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అనే ఏకైక లక్ష్యంతోనే ఈ ఎన్నికలు ఓట్లు వేసినట్టుగా కూడా జనం రిజల్ట్ని బట్టి మనకు అర్థమవుతుంది.
అవునండి, అవునండి, తీసామండి. మనకు అర్థమైంది. ఇప్పుడు చీమలు దూరిన చీమలు తయారు పుట్టలో పాములు దొరుకుతాయని మేము అంత చాలా కష్టపడి చేసాం సినిమా.
సినిమా ఇండస్ట్రీ నుంచి ఎవరో సపోర్ట్ లేకపోయినా, సినిమా వాళ్ళు ఉండి కూడా సినిమాని సపోర్ట్ చేయకపోయినా కూడా మేము ధైర్యంగా ప్రాణం పోయినా పర్వాలేదనే ఉద్దేశంతో చిన్న చిన్న మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం కూడా మేము త్యాగం చేసి ఆ రోజు సినిమా తీస్తే, ఈరోజు మీరు అందరూ వెళ్ళి మాట్లాడతారు, ప్రతి విషయంలోనూ మీరు ఎంటర్ అవుతారు, కష్టంలో మీరు ఉండరు. నేను చెప్పాను కదా సార్, అపజయం
అదే ఆ ఫలితం, ఆ విజయం యొక్క ఇది అందుకోవడం మాత్రం అందులో మేము కూడా ఉండం అన్నట్టుగా వచ్చేస్తాం.
మాకు ఎవరు అప్రిసియేషన్స్ అక్కర్లేదు సార్.
అదే
మాకు రాష్ట్ర భవిష్యత్తు కోసం తీసాం, రాష్ట్రం కోసం తీసాం, రాష్ట్ర ప్రగతి కోసం తీసాం, అమరావతి రైతుల యొక్క కళ్ళల్లో ఆనందం కోసం తీసాం, రాష్ట్రం యొక్క ఆనందం కోసం తీసాం. మాకు అదే నిజమైన గెలుపండి.
అదే
మేము అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వాళ్ళ చుట్టూ తిరిగి వీళ్ళ చుట్టూ తిరిగి అదేదో గెలుపు కింద ఫీల్ అయ్యే మనుషులమైతే మేము ఆ రోజు అడుగేయమండి సినిమా తీయడానికి.
ప్రజలు కూడా ఒక తీర్పు ఇచ్చేశారు. ఇది ఒక కులానికి ఆపాదించి ఇదంతా కూడా ఒక కులం స్వప్రయోజనాల కోసం చేసిన ఈ అమరావతి రాజధాని తమ ఓటు ద్వారా తుత్తునీయులు చేశారు అనుకోవాలి.
130 కోట్లు ఉన్న భారతదేశానికి ఒక రాజధాని, 6 కోట్ల ఆంధ్రులకు 3 రాజధానులు అని అడిగాం కదా సార్ మేము సినిమాలో. మేము అడిగిన క్వశ్చన్స్ అన్నింటికి ప్రజలు అర్థం చేసుకున్నారండి. ప్రతి విషయాన్ని ప్రజలు అర్థం చేసుకున్నారు. ప్రజలు చాలా గొప్పవాళ్ళండి. ప్రజలే చైతన్యం తీసుకురావాలండి. మనం అనుకుంటాం చాలామంది చైతన్య స్ఫూర్తిని మనం ఇవ్వాలి. ఓ రచయితగానో, సామాజిక బాధ్యత ఉన్న దర్శకుడుగానో, ఓ నిర్మాతగానో మనందరం కలిపి ఒక
ఆ చైతన్యం కలిగించడం అనేది రచయిత చేయాల్సిన బాధ్యత.
బాధ్యత,
అంటే సామాజిక బాధ్యత ఫీల్ అయ్యే రచయిత చేయాల్సినటువంటి పని.
రచయిత పని. సామాజిక బాధ్యతతో తీసిన సినిమాని నిర్మాత చెప్పారండి చాలాసార్లు, రవిశంకర్ గారు చెప్పినప్పుడు కూడా దానికి పిచ్చి పిచ్చి రేటింగ్లు ఇచ్చి ఎవడిష్టం వచ్చినట్టు ఆడు. అంటే ఒక కష్టాన్ని నీకు కళ్ళ ముందు పెడితే అది దానికి రేటింగ్ ఇస్తావా నువ్వు? ఇప్పుడు ఇమ్మనండి రేటింగ్, ఇప్పుడు రాజధానికి రేటింగ్ ఇమ్మనండి సార్, ఇప్పుడు ప్రభుత్వం గెలిచింది కదా వాళ్ళకి రేటింగ్ ఇమ్మనండి, ఇప్పుడు ఇస్తారు వీళ్ళు రేటింగ్, ఎందుకంటే విన్ అయిపోయారు కాబట్టి రేటింగ్ ఇస్తారు, అంతేనా కాదా సార్?
మీకు అంటే రిజల్ట్ వచ్చిన తర్వాత రాజధాని రైతుల నుంచి వచ్చినటువంటి అదే కొన్ని ఫోన్లు వచ్చాయన్నారు కదా,
అసలు చాలా ఆనందం అండి. వాళ్ళ సినిమా చూసి ఎంత ఆనందంగా ఫోన్ చేశారండి, ఎంత ఆనందపడ్డారు. మన విన్ అయిన తర్వాత కూడా ఎంత ఆనందపడ్డారు. ఒక డైరెక్టర్ తేజ గారు మాత్రం నన్ను చాలా సపోర్ట్ చేశారండి. తేజ గారు మాత్రం, భాను గారు సినిమా తీయడమే మీ సక్సెస్ అండి. సినిమా ఏ రేంజ్లోకి వెళ్ళింది, ఎలా వెళ్ళింది, ఎలా దూసుకుంటూ వెళ్ళింది, ఒక ప్రభుత్వాన్ని నిలదీస్తూ తీసే సినిమాలు చాలా స్ట్రగుల్స్ని ఫేస్ చేస్తాయి. కానీ ఇటువంటి పరిస్థితుల్లో రవిశంకర్ గారు మీరు సినిమా తీయడం అనేది మీ ఇద్దరు సక్సెస్.
సినిమా తీయటమే సక్సెస్ అన్న.
సినిమా తీయడమే సక్సెస్. దీని గురించి మళ్ళీ ఇలా ఇలా అని ఆలోచించొద్దని ఆయన ఒక్కరు మాత్రం నాకు చాలాసార్లు మనోధైర్యం ఇచ్చారండి.
ఓకే,
సినిమా ఇండస్ట్రీ నుంచి ఇచ్చిన వాళ్ళలో ఆయన ఒక్కరు నాకు బాగా మనోధైర్యం ఇచ్చింది.
అదే. సో ఆయన మీకు ఒక అంటే ఒక వ్యక్తి నుంచి, ఒక పేరు పొందినటువంటి వ్యక్తి నుంచి అటువంటి ఒక మద్దతు, సపోర్ట్ లభిస్తే అదే మనకు 1000 ఏనుగులు బలం అనిపిస్తుంది ఒకనొక టైంలో అయితే.
అవునండి, అవును సార్, నాకు చాలా తృప్తి అండి. కానీ నిర్మాతకి ఎంత భారీగా ఖర్చు పెట్టి ఆయన సినిమా తీశాడు, ఆయనకి ఒక రూపాయి రాకపోయినా ఆయన ఎంత ధైర్యంగా సినిమా వేశాడు ఆయన.
మొత్తం ఆయన ముందే అనుకున్నారు పోతే మొత్తం అమౌంట్ పని.
కానీ అంత సాక్రిఫైస్ ఎవరు చేస్తారు సార్ ఈ రోజుల్లో?
అవును.